పులుసు పెడదాం. గుడ్డు పులుసు పెట్టాడు చూడాలి ఎట్లనో. ఫస్ట్ నూనె పోసుకున్నా, నూనె పోసిన తర్వాత దాంట్లో ఏం వేసినాం నేను కూడా మర్చిపోయినా.
జీలకర్ర.
జీలకర్ర వేసినాం. జీలకర్ర తర్వాత ఉల్లిగడ్డ వేసినాం. ఉల్లిగడ్డ తర్వాత ఈ ఖరాబ్ అయిన నీళ్ళు ఉండే కొన్ని ఇవి కూడా వేసుకోవాలి. అలా కొన్ని నీళ్ళు తీస్తాయి. ఇగో ఇట్లా తిత్తినప్పుడు కాలుతాయి. నేను జరపాలి ఇటు పక్కన జర్రా త్వరగా.
వీడియో తీసే రీతి అదేనా?
గబ్బు లేపితేనే గబ్బు చూస్తారు కదరా, గబ్బు గాలి మీరు గబ్బు చూస్తారు. అందుకని గబ్బు గబ్బు చేద్దాం. ఇగో పుచ్చి పట్టిపోయినాయి, వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, మంచిగా వేసుకుంటే టేస్ట్ రాదు. మా పిల్ల అట్లా వేసిన మరి. ఇగో ఇగో ఇంట్లోనేమో ఇంట్లో ఏమేమి వేసినా నేను కూడా మర్చిపోయినా, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు వీడియోలో అలా రాసి పెడతా, చదువుకోండి.
ఏ ప్రవాస తీసేయలేదు.
చదువుకున్న వాళ్ళే చూడండి, చదువురాని వాళ్ళు చూడకండి దీన్ని.
టమాటాలు. ఏ ఆయనకి ఇంట్రెస్ట్ లేదు పక్క.
ఇగో నా పిల్ల ముచ్చట పెడుతున్నా చూడు, పక్కపోంటి పక్కపోంటి. మా పిచ్చిన కొడుకు ఇంకోడు వస్తున్నాడు పక్కన ఒకడు సుభాష్ గాడు. అట్లా వంగుతుంటాయి, ఇగో ఇట్లా పడుతుంటాయి, కాలుతుంటాయి, రుద్దుకోవాలి అప్పుడప్పుడు.
నువ్వు తీయడానికి ముద్దుగున్నావు అయినా.
ఏయ్ త్వరగా గుడి దగ్గర రావద్దురా, గుడి దగ్గరకు వస్తే గుడి వల్ల కొడతా తిరగా.
ఏ మామా
అట్లా అదొకసారి దాన్ని కూడా చూపెట్టాలి, ఏమేమి వేసినాం ఎట్లా అనేది తెలుస్తుంది అలా కూడా. మా ప్రవాసి చేస్తున్నది మా చదువుకుని బిడ్డే. ఆయన వాళ్ళ నాయన పేరు శ్రీనివాసులు, వాళ్ళ అమ్మ అనిత శ్రీనివాసులు, కుమార్తె
చిత్తుతుంది గాయస్, చిత్తుతుంది గాయస్.
కల్వగడ్డ, ఇంటి పేరు వాళ్ళ ఇంటి పేరు కల్వగడ్డ. మరి కాసులా అలా కల్వగడ్డ, మా చిన్న సడ్డ గురుడు అలా కలాల్, మరి త్రిబుల్ కే, త్రిబుల్ ఆర్ లెక్క త్రిబుల్ కే మేము.
తిని చూపి మమ్మీ.
తిని చూపెట్టద్దు, చూపిస్తే మళ్ళీ ఫీల్ అవుతుంది ఆమె హీరోయిన్.
హలో
ఇట్లా కలుపుకోవాలి. ఇలా పల్లీలు వేసినాం, టమాటాలు వేసినాం, ఇంత ఉల్లిగడ్డ వేసినాం, ఇంత ఏంది కొత్తిమీర వేసినాం, మిక్సీ కొట్టినాం, ఇంత నీళ్ళు పోసినాం.
టమాటాలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కలమ.
నీళ్ళు అయితే బోర్ నీళ్ళే, మా తాన లేవు, కొన్ని కొన్ని నీళ్ళు తాగం మేము. లేయాలి. ఇది మొత్తం బారేది మనం నీళ్ళు పోసినా సరే కడుక్కున్నా లేయాలి, కడిగినంత వాటర్. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మిడిల్ క్లాస్ లైఫ్ ఉండాలి, మనిషి వాళ్ళం కాదు కదా. ఇది కూడా ఓడగొట్టద్దు మనం, నీళ్ళు పోసి కడగాలి దీన్ని. మామే చిరాకు ఉన్నది, మామకి జర గుడికూర అయినాక ఒకటి పెడితే అప్పుడు చల్లగా పానం అనేది.
కలవకేసినావా?
కలమాకి వేసి అడిగింది చూసినావా, తెచ్చిందే పుచ్చిపోయిన కలమాకు, అది వేసామని అడుగుతున్నది మళ్ళీ.
మరి చెట్టుకు నేను
మేము చిన్న చెట్టు కరుస్తున్నాం, అద్భుతమైన చెట్టు, న్యాచురల్ చెట్టు, కానీ దానికెళ్ళి మా మీద తెంపది. ఎందుకంటే మా చెట్టు బాగుండాలి కానీ పక్కల చెట్టుకెళ్ళే కావాలి మాకు.
ఇట్లా కడుక్కోవాలి. సేపు ఉడకాలి. ఉడికిన దాకా మా ప్రవాస పాట పడుతుంది. నీలాకాశమే దాటి ఎగురకు ఏమైనదో. ఇగో ఈ పిచ్చిది మా పిల్లమే, నా పిల్లం ఇది.
చూడండి గాయ్స్.
ఈ పిచ్చిది ఇగో పిచ్చిదే పిచ్చిది.
హాయ్.
అగో నా పిచ్చిదా లెక్కన ఉంటుంది. హాయిగా చెప్పులు కూడా రాదు. అగో ఇది నాకంటే పిచ్చిది. ఆల్రెడీ ఖరాబ్ అయ్యి సల్లేసే నీళ్ళకి వెళ్ళి కొత్తిమీర తీసేస్తున్నారు అలా. అది అది కథ. ఆ చిక్కిపోయిందంత చేస్తే మాది చాటు పడ్డరు కంటే చాట లెక్క ఉంటుంది కూర. అంటే మేము పడేయమన్నమాట. ఏది ఏది పడే
అయ్యో పోరడా, అయ్యో దారమే, అయ్యో.
మా కూరగాడిగో వీడోడు చెడగొట్టి నీకు ముందు కొట్టిండు, చెడగొట్టి సెకండ్ కొట్టిండు నాకు వీడు.
ముందే ఉంటా.
ఈయన పేరు హౌలేకా బాల్, బాల్కా హౌలే.
నా పేరు బాలు కాదు, బోసు. ఈయనైతే గుద్దు దొరికిండు, ఈమెతే.
ఆడన్న తప్పు కాదు, ఆడంటుంది గుడ్డు. మీకు తప్పు గిన పడితే సారీ. సేపు ఉడకాలి. ఉడికిన తర్వాత అందులోకి వెళ్ళి జరంత రావాలి, ఆయిల్ బయటకు వచ్చాలి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఒక
పచ్చి పచ్చి కూడా మన తినబుద్ధి కాదు. అట్లా
ఈయనైతే గుద్దు
గుడ్డు రా గుడ్డు రా గుడ్లే అది గుడ్డు.
గుద్దు వండుతుండు. ఈయనైతే ఈమెతే పండు
అమ్మ ఎటు పోయిండు?
అని ఏమో
కలుపుతుండాలి, లేకపోతే అడగండుతుంది. అడగండితే గలీజ్గా వాసన వస్తుంది. ఇంకా ఇప్పటికే గలీజ్ వాసన వస్తుంది. ఇది జరంతా తప్పది, తినాలి ఇక.
హాయ్ గాయ్స్, बोलो बोलो, तू क्या कर रहे?
ఆకలి అవుతున్నది. మోహన్ కథకట్ట రాదింది. నువ్వు కేకరే అంటాడు, నాకు కూడా ఫోన్ చేస్తాడు. నువ్వు కేకరే అంటాడు, అప్ కేకరే అంటే నువ్వు కేకరే అంటాడు.
आया भैया,
దాని కూడా సమాధానం మళ్ళీ అదే చెప్తాడు.
तुम बोले మంచిగా బాబా ఎందుకదా?
ఏ కొబ్బరి గిట్ట ఉంది.
బంద్ చేసిన మా ఆమె ఒకటి గుర్తు చేసింది, ఆఫ్ చేసేసి మళ్ళీ కంటిన్యూ. ఇంట్లో కొబ్బరికాయలు కొడతాం కదా, అనవసరం కదా అని పడేయకుండా కొబ్బరికాయలు పచ్చి కొబ్బరికాయలు మంచిగా ఉంటాయి. కూరలా మిక్సీ కొట్టి వేసుకుందాం. అట్లా వేసుకుంటే ఖరాబ్ చేయొద్దు అనమాట. ఏది ఊరికే ఖరాబ్ చేయొద్దు. పాలు పాలు మంచిగా ఉంటాయి, పాలు పాలు వస్తాయి. పోసుకోవాలి జరంత. ఇది మసిలిన తర్వాత మగ్గిన తర్వాత పచ్చివాసన పోవాలి. ఇది కూడా పచ్చివాసన పోవాలన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు జనంతా మిక్స్ చేయాలి మనం. దాంతో పసుపుతో పాటు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకొని కొద్దిగా పెట్టేద్దాం. అట్లనే పెట్టేసిన తర్వాత 5 minutes to 10 minutes పెట్టేసి స్లిమ్లో, ఆ తర్వాత మళ్ళీ కారం అవన్నీ వేసుకొని ఉడకబెట్టిన గుడ్లు వేసుకుందాం. అప్పుడు కంప్లీట్ అవుతుంది. ఒక్క 10 minutes ఇలాగే వదిలేద్దాం, కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు. 5 minutes అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే అప్పుడు వేసుకోవద్దు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత దీని మీదకి వెళ్ళి కొద్దిగా కరివేపాకు, దాంతోపాటు తగినంత మీకు నచ్చినంత కారం అయితే కారం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. కారం పొడి వేసుకోవాలి కొద్దిగా. నేను ఎక్కువైతే ఎక్కువ వేసుకుంటాను, మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేస్తాను జరంతా.
నేను తిన్నా.
వాడు తినడంట, ఆడు తినడు, మేమే తింటాం. అది మనకి ఉత్తన్నం పెడతాం. దాంతోపాటు ఇది కలుపుకొని
అయిపోయినాక ఇయ్యండి.
చింతపండు వేసుకోవాలి కొద్దిగా. నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది అందుకని కొద్దిగా వేసుకుంటున్నా. మీరు జర ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ వీలైతే తక్కువ వేసుకుంటే బెటర్. చింతపండు జర తవేడుకుంటేనే బెటర్. ఇంతే, నేను ఇంతకంటే ఎక్కువ అయ్యా మళ్ళీ నాకు బాంబులు వస్తాయి, డుమాల్ డిమేల్ డుమాల్ అంటే మా పిల్లలు ఏమో నన్ను ఎక్కిరిస్తారు, నాన్న నువ్వు బంబులు వెళ్తున్నావు నాన్న అని. అట్లా ఆడు కిమ్మ అమ్మ కొరియాలో వెలుస్తాడు, నేను ఇక్కడ మా ఊళ్ళో వెలుస్తుంటా. డమాల్ అంటే బాంబులు అన్నీ మళ్ళీ గలీజ్గా ఉంటుంది, అందుకని తక్కువ వేసుకున్నా. దాని తర్వాత ఏంటంటే ఇట్లా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడకబెట్టాలి. స్లిమ్లో ఉడకబెడదాం జరసేపు, మళ్ళీ ఒక 10 మినిట్స్ వదిలేద్దాం దీన్ని. బాగా ఉడుకుతుంది. మా పెద్ద అబ్బాయి కూడా వచ్చిండు అభిజిత్ భార్గవ్. ఇందులో వాటర్ కొన్ని తగినంత వాటర్ మనం పోసుకుందాం. మన కంఫర్ట్ ఎంత ఉంటే అంత, మనకి ఎట్లా కంఫర్ట్ అయితే అట్లా కంఫర్ట్లో కొద్దిగా పోసుకొని ఇందులోకి ఏంటివి మన గుడ్లు వదిలేసి ఒక 10 మినిట్స్ వదిలేసి బంద్ చేస్తే కేల్ కథ దుక్నంబాద్ వేసుకొని తినుడే. మాట్లాడుతుంటే మనం కత్తులతోటి కోస్తుంటాం ఉడకబెట్టిన గుడ్లు. కత్తితో ఎప్పుడు కోయొద్దు, కత్తితో కోస్తే జంబ్లింగ్ జంబ్లింగ్ అవుతుంది. అదే మన మిషన్ కొట్టేది దారం ఉంటుంది, దాంతో పర్ఫెక్ట్ కట్టుకొని పటాపట కొడితే ఇట్లా పర్ఫెక్ట్గా కోసినట్టు ఉంటుంది. అట్లా ఇవి తీసుకొని ఇప్పుడు ఇగో ఉడుకుతున్నది, ఉడుకు స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇక అందులో వేసేసి మరి 10 మినిట్స్ పెడితే అవ్వ అవ్వారడు అవ్వ అన్నట్టు ఇక ఇలా చేస్తా చూడండి. నీలాకాశమే గాలి ఎగరకు ఏమైనదో ఈ మనసుకు ఆరాటము ఉత్సాహము. ధూమ్ ధామ్ దోస్తాన్ ఇరగమరగదేస్తాం, ధూమ్ ధామ్ దోస్తాన్ ఇరగమరగజేస్తాం, ధూమ్ ధామ్ దోస్తాన్ ఇరగమరగజేస్తాం. బెంచత్ ఎట్లయితే గట్లా అన్నట్టు ఉండాలి. చేపలు వదిలినట్టు వదలే, మెల్లగా చేపలు వదిలినట్టు వదిలి ఇక మెల్లగా ఇట్లా కలపొద్దు, కలిపితే ఖరాబ్ అవుతాయి ఎక్కువ కలిపితే.
అయ్యి
వేసేసి మెల్లగా ఇట్లా ఇట్లా సవర తీయాలంతే. ఇట్లా ఇట్లా సవర తీస్తే అంతే. సవర తీసి మా ఊరు చూపెట్టమంటుండు, చూపిస్తే మూతికి వాత పడుతుంది ఇది.
ఒకసారి చూపియే, చూపి.
ఇంకొంత చూపిస్తా ఇట్లా.
యూట్యూబ్
అవురా మా వాడు యూట్యూబ్ ఛానల్ పెడతామని అడుగుతుంటే చూసినావా? పెద్దోడు అభిజిత్ భార్గవ్ తొర్రాడు అని తొర్ర తొర్రి తొర్రి వాడు తొర్రిగాడు. ఓకే ఇక మూసేసి తింటేప్పుడు ఫోన్ చేస్తా. సద్ది కూడా ఉన్నాయి నిన్నటి దసరా, సద్ది ఇంత మటన్ ఇంత చికెన్ ఉన్నది, దాన్ని కూడా చూపిస్తా. పండుగ చేసుకున్నాం. అయిపోయింది కథ. జరంత గరం మసాలా ఇస్తున్నా, జర్రంత ఇట్లా వేసి మరీ ఎక్కువ వేయద్దు. మా తాన చికెన్ మసాలా నిన్ననే వాడేసిన మొత్తం. ఇంత మటన్ మసాలా ఉన్నట్టు మిగిలింది ఇంత జర్రంత పైన కోటింగ్ అంతే, ఇట్లా కోటింగ్ అంటే ఇట్లా స్మెల్కు ఆ ఫ్లేవర్ గురించి జరంత వేసి అయినా చేయాలి. జర తొలకపోయింది ఏమనుకోవద్దు. ఇంత దీని మీద కొత్తిమీర వేసుకుంటే ఇంత కొత్తిమీర వేసుకొని దించేస్తేగా తింటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం.
Bye guys. Video అయిపోయినాక పోండి.
okay కొత్తిమీర వేసి ఇది తీసి అది కొత్తిమీర వేస్తున్నాయిగా, అయిపోయింది. దించేసుకుందాం, తినేస్తాం. ఇక తినేసేటప్పుడు ఎట్టుందో టేస్ట్ చేసి చూపిస్తా. కాలింజర్ అంతా తప్పదు ఇక, కాలుతాం అప్పుడప్పుడు, తప్పదా మరి, తప్పదు మరి. రైట్, మన గుడి పులుసు కూర అయిపోయింది. అయితే టేస్ట్ చేసి చెప్తా. నిన్న సద్దిది ఇది అన్నం జరంత అన్నము తెల్లన్నం ఇప్పుడు వండాము, ఇదేమో సద్దిది నైట్ది ఉండే, ఇక దసరా పండుగ ఉండే మరి ఇక సద్దిది నేను వాడా. ఇగో గుడ్డు మళ్ళీ సూపర్ ఉంది.
ఇలా చూపి తింటారా?
ఆహా అదిరిందే చంద్ర, సూపర్. బాయ్.